యువజన కాంగ్రెస్లో మంచి వక్త అయితే కాంగ్రెస్ పార్టీలో నాయకునిగా ఎదిగేందుకు ఎన్నో అవకాశాలు ఉన్నాయని నల్లగొండ పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు గుమ్ముల మోహన్ రెడ్డి అన్నారు. యువజన కాంగ్రెస్లో కష్టపడి పనిచేసే వారికి మంచి గుర్తింపు, భవిష్యత్తు ఉంటుందని అన్నారు. అఖిల భారత యువజన కాంగ్రెస్ అత్యంత ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన యంగ్ ఇండియా కే బోల్ కార్యక్రమం సీజన్ 5కి సంబంధించిన పోస్టర్లను గురువారం నల్లగొండలోని మంత్రి కోమటిరెడ్డి వెంకట్రెడ్డి క్యాంపు కార్యాలయంలో యువజన కాంగ్రెస్ జిల్లా అధ్యక్షుడు మేకల ప్రమోద్ రెడ్డితో కలిసి ఆవిష్కరించారు. ఈ సందర్భంగా జరిగిన సమావేశంలో గుమ్ముల మోహన్ రెడ్డి మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీలో నాయకునిగా ఎదిగేందుకు యువజన కాంగ్రెస్ పునాది లాంటిదని పేర్కొన్నారు. యువజన కాంగ్రెస్లో కష్టపడి పనిచేసే వారికి మంచి గుర్తింపు, భవిష్యత్తు ఉంటుందని అన్నారు. ఇప్పుడున్న మంత్రులు, ఎంపీలు, రాష్ట్ర, జాతీయ కాంగ్రెస్ నాయకులు చాలా మంది మొదట యువజన కాంగ్రెస్లో పనిచేసిన వారేనని పేర్కొన్నారు. పార్టీ ఏ కార్యక్రమాలు ఇచ్చినా యువజన కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు విజయవంతం చేయాలని కోరారు. యువజన కాంగ్రెస్ జిల్లా అధ్యక్షుడు మేకల ప్రమోద్ రెడ్డి మాట్లాడుతూ యువజన కాంగ్రెస్ నిర్వహిస్తున్న యంగ్ ఇండియా కే బోల్ కార్యక్రమం యువతకు రాజకీయం, సామాజిక సమస్యలు, దేశ అభివృద్ధిపై చర్చించే ప్రత్యేక వేదికగా రూపొందించబడిందని తెలిపారు. ఈ కార్యక్రమం ద్వారా యువజన కాంగ్రెస్ దేశంలోని యువతను సంఘటితం చేస్తుందని అన్నారు. యంగ్ ఇండియా కే బోల్ యువత ఆశయాలను ప్రతిబింబించే ఒక ప్లాట్ఫారంగా పనిచేస్తూ సమాజంపై సానుకూల ప్రభావం చూపిస్తుందన్నారు. నాయకునిగా ఎదిగేందుకు ఇది ఒక వేదికగా పనిచేస్తుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా యువజన కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శులు తిరుగుడు రవి యాదవ్, షేక్ జహంగీర్ బాబా, జాలా మణికంఠస్వామి, వల్కి దిలీప్, మునుగోడు నియోజకవర్గ యువజన కాంగ్రెస్ అధ్యక్షుడు అబ్బనబోయిన రాము యాదవ్, నకిరేకల్ అధ్యక్షుడు ఏనుగు రఘుమారెడ్డి, దేవరకొండ అధ్యక్షుడు కిన్నెర హరికృష్ణ, నాగార్జున సాగర్ అధ్యక్షుడు మల్రెడ్డి భానుచందర్ రెడ్డి, నల్లగొండ పట్టణ యువజన కాంగ్రెస్ అధ్యక్షుడు గాలి నాగరాజు, ఎండి అజారుద్దీన్, మంచికంటి సిద్ధార్థ, కట్టంగూరు ఆనంద్, దాసరి విజయ్, ఆవుల నందిని శ్రీనివాస్, వివిధ మండలాల యువజన కాంగ్రెస్ అధ్యక్షులు, యువజన కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు.
యూత్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో యంగ్ ఇండియా కే బోల్ అనే కార్యక్రమం సీజన్ 5 తీసుకొని యువకులలో వక్తలు, మంచి స్పీచ్ పర్సన్స్ ఎవరున్నా కానీ ఈ కార్యక్రమంలో పాల్గొని యువకుల్ని దేశం కోసం ఒక మంచి వక్తలాగా తయారు చేసి ఉద్దేశంతో యూత్ కాంగ్రెస్ తీసుకున్న సందర్భంగా యువజన కాంగ్రెస్ను వారి కృతజ్ఞత తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమం పాల్గొన్న జిల్లా యువజన కాంగ్రెస్ అధ్యక్షులు ప్రమోద్ గారికి, అలాగే అసెంబ్లీ అధ్యక్షులు, అలాగే మండల పార్టీ అధ్యక్షులు, మండల యువజన కాంగ్రెస్ అధ్యక్షులు, జిల్లా కార్యవర్గ సభ్యులు, జిల్లా కమిటీ సభ్యులందరికీ కృతజ్ఞత తెలియజేసుకుంటూ ఫస్ట్ ప్రోగ్రామ్ తీసుకుంటూ వీళ్ళు యూత్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో కొత్తగా ఎలక్ట్ అయిన తర్వాత వారందరికీ సూచిస్తూ మీ మీ ప్రాంతంలో, మీ కాన్స్టిట్యున్సీలో మంచి వక్తలను తయారు చేసే విధంగా దీంట్లో పార్టిసిపేట్ చేసేందుకు మీరందరూ కృషి చేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీ తీసుకున్నటువంటి నిర్ణయాలను కాబట్టి ఇండియా లెవెల్లో బీజేపీ తీసుకున్నటువంటి మోసాలు ఏదైతే చేస్తారో ఇండియా లెవెల్లో బీజేపీని, అలాగే ఇక్కడ ప్రతిపక్షాలు చేస్తున్న గగ్గులు పెడుతున్నటువంటి వాళ్ళు ఉత్తుత్త మాటలు చెప్తుంటే యువజన కాంగ్రెస్ చూస్తూ ఊరుకోని సందర్భంగా రేపు రాబోయే రోజుల్లో యువజన కాంగ్రెస్కే మంచి భవిష్యత్తు ఉంటుందని వారందరూ కూడా ఈ కార్యక్రమం విజయవంతం చేయాలని సందర్భంగా కోరుకుంటున్నాను.
ఈరోజు జాతీయ యువజన కాంగ్రెస్ ఆధ్వర్యంలో ప్రవేశపెట్టినటువంటి యంగ్ ఇండియా కే బోల్ సీజన్ 5 పత్రికావిష్కరణ కార్యక్రమానికి విచ్చేసినటువంటి నల్లగొండ జిల్లా మాజీ యువజన కాంగ్రెస్ అధ్యక్షులు, ప్రస్తుత నల్లగొండ పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు అన్న గుమ్ముల మోహన్ రెడ్డి అన్న గారికి, మరియు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి వివిధ నియోజకవర్గాల అధ్యక్షులు మరియు జిల్లా కార్యవర్గ సభ్యులు, మండల అధ్యక్షులు మరియు నా యువజన కాంగ్రెస్ మిత్రులు ప్రతి ఒక్కరికి నా యొక్క హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ, యువజన కాంగ్రెస్లో ముఖ్యంగా మాట్లాడగలిగే సామర్థ్యం ఉండి, స్పీచ్లు మంచిగా ఇవ్వగలిగే సామర్థ్యం ఉండి, గ్రామస్థాయి నుండి బయటికి రాలేని వాళ్ళని ఒక వేదిక బయటికి తీసుకురావడానికి ఒక వేదికగా ఉండాలని భావిస్తూ యువజన కాంగ్రెస్ ఈ యంగ్ ఇండియా కే బోల్ అనే ఒక కార్యక్రమాన్ని తీసుకొచ్చింది. ఇందులో భాగంగా మీ మీ గ్రామాలలో ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైతే మంచిగా మాట్లాడుతూ, ఎవరైతే స్పీచ్లు మీ గ్రామంలో ఉండే సమస్యలను బయట తీసుకురావడానికి మరియు మండల సమస్యలను బయట తీసుకురావడానికి ఒక ప్రోగ్రామ్ చేస్తూ సోషల్ మీడియాలో యాక్టివ్ ఉన్న వాళ్ళని ఈ యంగ్ ఇండియా కే బోల్ ద్వారా రిజిస్ట్రేషన్ చేయించి వాళ్లకు గ్రామ స్థాయి నుండి మొదలుకొని జాతీయ స్థాయి వరకు యువజన కాంగ్రెస్ అధికార ప్రతినిధులుగా మరియు పారితోషికంగా కూడా కొంచెం నగదు కూడా ఇవ్వబడుతుంది. అందులో మొదటి ప్రైజ్ గెలుచుకున్న వాళ్ళకు మొదటి 10 మందికి. ముఖ్యంగా ఈ యువజన కాంగ్రెస్ యంగ్ ఇండియా కే బోల్ అనే ప్రోగ్రాం ఏదైతే ఉందో అది గ్రామ స్థాయి నుండి జరుగుతున్న సమస్యలను బయటికి తీసుకురావాలనే ఒక ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమాన్ని యువజన కాంగ్రెస్ స్థాపించడం జరిగింది. దీనికి ప్రతి ఒక్కరూ తప్పకుండా మీ మీ నియోజకవర్గాలు మరియు మీ మండలాల నుంచి ఈ కార్యక్రమాలు రిజిస్ట్రేషన్ అయ్యే విధంగా చూడవలసిందిగా ప్రతి ఒక్కరికి ఈ వేదికగా కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరికి కార్యక్రమానికి వచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.